హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఇవాళ వ్లాగ్ వచ్చేసి మీకు ఈ ముగ్గును చూస్తే అర్థమయ్యే ఉంటుంది. రథసప్తమి రోజు వ్లాగు. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అయితే రథసప్తమి పూజ గురించి ఏం కాదండి, ఎందుకంటే రథసప్తమి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది నేను వచ్చేసరికి. అసలు ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చాను, ఇక్కడ మొక్కలేంటి, ఇక్కడ నేను చేసే వంటలేంటి, ఈరోజు పని ఏంటి అన్ని అంతా కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే అమ్మని చూపించబోతున్నాను ఈ వ్లాగ్లో. ఎందుకంటే చాలామంది మీ అమ్మ ఎలా ఉంది ఏంటి అని అడుగుతూ ఉంటారు. సో అడిగేటప్పుడు అంతా కూడా ఒకసారి చూపిద్దామా అనిపిస్తూ ఉండేది, వీలు కుదరలేదనమాట. ఈరోజు అయితే మాత్రం ఇంకా వ్లాగ్లో షేర్ చేయబోతున్నాను అమ్మ గురించి కూడా. ఏంటంటే అసలు రథసప్తమి పూజ అయిపోయిందండి. నేను 10కి 11కి అలా వచ్చాను. ఎందుకంటే ఇంట్లో వంట అయితే నేను అంత వంట ఇంటి పని అంతా కంప్లీట్ చేసుకొని వచ్చాను. రథసప్తమి కదండి, వాళ్ళ పూజ కంప్లీట్ చేసుకొని వాళ్ళైతే ఇంట్లో వాళ్ళందరూ కూడా అరసవిల్లి వెళ్దాం అనుకుంటున్నారు. అరసవిల్లి మాకు చాలా దగ్గర. అరసవిల్లి ఏంటంటే స్వయంగా అంటే ఫస్ట్ దేవాలయం అన్నమాట. సూర్యనారాయణమూర్తికి ఏకైక దేవాలయం, లేదంటే రెండోదే అవుతుందన్నమాట. ఇక్కడ ఈరోజు రథసప్తమి రోజు స్వయం సూర్యకిరణాలు అనేవి డైరెక్ట్గా పడతాయి అన్నమాట. అందుకు చాలా రద్దీగా ఉంటుంది. నెక్స్ట్ ఈ మా ఏరియాలో అందరూ కూడా చాలామంది నడుచుకుని వెళ్తారు. ఇంకా కొంతమంది ముందుగా టికెట్స్ బుక్ చేసుకొని పాస్లు అనమాట, అంటే VIP tickets అని ఇలా స్పెషల్ కోటాలో తీసుకొని వెళ్తుంటారు. అలాంటి వాళ్ళకి కూడా చాలా మంచిగా దర్శనాలు అవి చాలా బాగా అవుతాయండి. చాలా రద్దీగా ఉంటుందండి. ఏ తిరుపతి కూడా సరిపోదన్నమాట, అంత ఎక్కువ రద్దీగా ఉంటుంది. అంటే తిరుపతి నిత్య దర్శనాలు కానీ ఇక్కడ ఇదేంటంటే రథసప్తమి రోజు స్పెషల్ అనమాట. సో ఇంక అందుకనే ఇంటిల్లిపాది వాళ్ళు వెళ్తామన్నారు. అమ్మకైతే వెళ్ళలేదండి, అంత హెల్త్ అయితే సపోర్ట్ చేయదు. కొంచెం ఈ మధ్య ఇంకా హెల్త్ బాగోట్లేదు. సో అందుకనే అమ్మ దగ్గర ఉందామని చెప్పేసి నేను వచ్చాను. వచ్చిన వెంటనే పని స్టార్ట్ చేస్తాను. అయితే రథసప్తమి రోజు పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈవిడిప్పుడు ముగ్గేస్తుందేమో అనుకుంటారు కదా, కానీ ముగ్గు ఏంటంటే సాయంత్రం వేసిన ముగ్గు అది కొంచెం షూట్ చేసి ముందుగా పెట్టానమాట, విషయం అంతా షేర్ చేసుకోవచ్చని. నేను వచ్చిన తర్వాత వంటంతా ఇంట్లో వంటంతా కంప్లీట్ చేసేసి ఇంకా అమ్మ అయితే ఇక్కడ కూర్చుంటాను కాసేపు అంటే, సో ఇంటి ముందుకు తీసుకొచ్చి మొక్కల్లో కూర్చోబెడితే కూర్చుంది. అంటే మనమేమి కూర్చోబెట్టాలి అంటే మరీ మోసుకు తీసుకురావడం అలాగేం కాదు, నార్మల్గా ఆమె నడుస్తుంది. కాకపోతే హై బీపీ అనమాట. ఆమె పక్కన కాస్త సపోర్ట్గా ఉండాలి. ఇక్కడ విత్తనాలు పెట్టేస్తుంది, అవి చూడడానికని తీసుకొచ్చిందనమాట. ఎందుకంటే అక్కడ కొంత అంటే కరెక్ట్గా పెడుతున్నారో లేదో అనేది ఆమెకి అన్నీ ఆమె చేతితో ఆమె చేసుకోవడం ఆమెకి ఇష్టం. నెక్స్ట్ ఏంటంటే ఇంట్లో ఉండే కంటే ఇలా మొక్కల్లో తిరగడం ఆమెకి మహా ఇష్టం. ఆమెకే కాదండి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఇష్టమే, అందులో నేను కూడాను చాలా చాలా ఇష్టం అనమాట. సో నా వ్లాగ్స్ చూసినా ఏవైనా షార్ట్స్ చూసినా మీకు అర్థమవుతుంది నాకు మొక్కలు ఈ వాతావరణం అంటే ఎంత ఇష్టం అనేది నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు కదా. ఎర్ర తోటకూర అనమాట. ఎర్ర తోటకూర వేశారు. అయితే ఈ కొత్తిమీర విత్తనాలు అన్నీ షాప్లోనివి తీసుకొచ్చి ఇచ్చాను. పండగ ముందు వేశారు. పండక్కే బాగా పెరిగింది. పండగ కూడా వాడారు. సో ఒక్క మొక్క కూడా అంటే ఒక్క గింజ కూడా పోకుండా పుట్టిందమ్మా, అంత మంచిగా పుట్టింది అన్నారు. సో ఇంకా మంచిగా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే షాప్లోనికి వచ్చే విత్తనాలు అన్నీ పర్ఫెక్ట్గా పుట్టాయి అంటే రైతు కంటే మేము ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకంటే మేము కూడా ఒక రైతులమి. సో ఇంకా అంటే ఆ రైతుకి ఆ విత్తనాలు పుట్టకపోతే అతను ఎంత బాధపడతారనేది కూడా, అది కూడా మేము అప్పుడప్పుడు ఫేస్ చేస్తూ ఉంటాం కాబట్టి బాగా తెలుస్తుంది. సో అందుకనే ఒకసారి చెక్ చేపిద్దామని నేను వేసే వీలు లేదు, ఇంకా వేసుకున్న వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి వీలైతే వేసిన తర్వాత ఇంకా నేను కూడా వాడుకుంటాను ఇవి తీసుకెళ్ళి. కొత్తిమీర ఏంటంటే వీళ్ళు ఎక్కువ యూజ్ చేయరు, నేనైతే బాగా యూజ్ చేస్తానండి. కొత్తిమీర పచ్చడి చేస్తాను. కొత్తిమీర ఆ పచ్చడి ఏంటంటే ఇడ్లీకి చపాతీకి భలే ఉంటుందన్నమాట, రైస్లోకి కూడా బాగుంటుంది. ఇంకా బాగా ఎక్కువ జల్లేశారు, దగ్గర దగ్గర వేసారని చెప్పేసి మధ్య మధ్యలో అన్ని మొక్కలు పీకేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఆకుల్లా తీసేస్తే మళ్ళీ చిగుర్లు పెట్టి గుబురుగా వస్తుంది అనమాట, బాగుంటుంది. చూసారా, అసలు ఎటువంటి పురుగు మందులు కానీ మెడిసిన్ ఏం వేయకుండా, ఎరువులు కానీ ఏం వేయకుండా నేచురల్గా ఓన్లీ వాటర్తోనే మంచిగా ఏపుగా పెరిగింది. భలే లేతగా ఉందన్నమాట, సూపర్గా అనిపించింది. అంతేనండి. అంటే ఒక పంట మనం ఏదైనా మన చేత్తో మనం పెంచేది అది పెరిగి మనం దాన్ని తినబోతున్నాము అనేసరికి ఆ ఫీలింగ్స్ వేరు. అది రైతుకైతే స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు టెర్రస్ గార్డెన్స్ అని కూడా అందరూ చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా మంచిగా అది ప్రతి పంటని వాళ్ళ చేత్తో వాళ్ళు పండించుకొని తింటున్నారు. నిజంగా అంటే ఒక ల్యాండే కావాలి, ఆ ల్యాండ్లోని మనం వేసుకోవాలి అని ఆలోచిస్తే చాలామంది వాళ్ళ ఇంటి పంటలు వాళ్ళు తినలేరేమో. కానీ దానికి ఇండివిజువల్ అంటే మనం వెళ్ళలేని వీలు లేదు కాబట్టి పల్లెటూరులో ఉండి భూమి సాగు చేసుకుని ఆ వీలు లేని వాళ్ళని కూడా ఒక ఆప్షన్గా టెర్రస్ పైన పెంచుకునేది ఆప్షన్ అనేది ఆలోచించి ఆ పని అలా పెంచి వాళ్ళ ఇంటిపై పంటలుగా వాళ్ళు స్వీకరిస్తున్నాడు. నిజంగా వాళ్ళని చూస్తే నాకు హ్యాపీ అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అది ఒక అంటే హౌస్ వైఫ్లకి ఏంటంటే ఏ పని లేకపోయినప్పుడు ఆ పని పెట్టుకున్నా చాలా మంచిది. ఎందుకంటే మన హెల్త్కి మెయిన్ మంచిది. నెక్స్ట్ ఏదో ఒక పని చేసుకున్నాం అనుకోండి, ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి, అది ఇన్కమ్ వచ్చేదా రానిదా అనేది కాకుండా ఏదో ఒక చిన్న చిన్న పనులైనా చేసామంటే మన మైండ్కి కానీ మన హెల్త్కి కానీ చాలా మంచిది. అందుకేనేమో నాకు ఎక్కువగా అలవాటు అనమాట. ఇక్కడికి వచ్చి అమ్మ దగ్గరకు వచ్చి కూడా చూసారా కొంచెం వంట కంప్లీట్ అయిపోయింది, వాళ్ళందరూ అరసవిల్లు వెళ్ళారు, కానీ నేనైతే కాసేపు కూడా కూర్చోలేదు. అమ్మ వెనకే వచ్చేసి ఎక్కడ పని ఏంటి అనేది చూస్తున్నాను. నాకు ఇష్టం అంతే. ఎందుకంటే ఏమో చాలామందికి కూర్చోకుండా అలా తిరగడం అనేది ఇష్టం అనమాట. తిరిగి ఏదో పని చేయడం, అన్నిట్లో ఉంటాము అంటాము. అయితే ఆమెకి నేనైతే ఇంకా పక్కనున్న పాలకూర విత్తనాలు కూడా వేస్తే అవి కూడా చాలా బాగా పుట్టాయి. మంచిగా రోజు పాలకూర పప్పు అని, పాలకూర ఫ్రై అని ఇలా అమ్మకు కూడా చాలా మంచిది కదా అని తీస్తున్నారు. నేను కూడా కొంచెం తీసాను అనమాట, పాలకూర పప్పు కానీ ఇంకా ఏదైనా చేద్దామని చెప్పేసి. సో అది ఒకవైపు. నెక్స్ట్ ఎర్ర తోటకూర వేశారు. అదేమంటే అక్కడ ఎర్ర తోటకూర అయితే కంపల్సరీగా ఉంటుందండి ఎప్పుడు కూడా. అవి తోటకూర ఏంటంటే మా ఏరియాస్లో అన్ని డేస్లో కొనరనమాట. లక్షవారం, సోమవారం కొంచెం సెంటిమెంట్గా ఫీల్ అవుతుంటారు, శనివారం అలా. అలా కొనకుండా మనకి నచ్చినప్పుడు బుధవారం, శుక్రవారాలు, ఆదివారం లేదంటే మంగళవారం ఇలాంటి రోజుల్లో మనం బాగా వాడుకోవచ్చు అని చెప్పి, అది ఇమీడియట్లీ మన ఇంటి ముందు ఉంటేనే మనకు నచ్చినప్పుడు తీయొచ్చు అని చెప్పేసి కంపల్సరీగా తోటకూర అయితే వేస్తారు. నేను ఇంకా చక్కగా ఈ కొత్తిమీర, పాలకూర సరిపోయిందా, నాకు సరిపడా తీసుకున్నానా లేదా అనేది చూస్తున్నాను. అమ్మేమో ఇంకా ఆమె చేత పిక్కలు పెట్టిస్తుంది. వర్కర్స్ ఎప్పుడు ఉంటారు ఇక్కడ. పూల మొక్కలు, నెక్స్ట్ పెట్టుకోవడానికి జడలో పెట్టుకోవడానికి పూలు, ఇలా ఆకుకూరలు, కొన్ని కూరగాయలు అలా నిత్యం ఈ చిన్న ప్లేస్లోనే వేస్తారండి. వేసి అవి కొంచెం కొంచెంగా వాళ్ళు వాడుకోగా ఇంకా అక్కడ వర్కర్స్కి ఇవ్వగా, నెక్స్ట్ ఇంకా ఉన్నప్పుడు మేము వస్తూ ఉండేటప్పుడు మేము కొంచెం తీసుకెళ్తూ ఉంటాము. అక్కలు కూడా వేస్తుంటారు, వాళ్ళు కూడా తెస్తారనమాట. మా దగ్గర వీళ్ళ దగ్గర ఉండే వాళ్ళు తీసుకెళ్తారు, వాళ్ళ దగ్గర ఉండే వీళ్ళకి ఇస్తారు. మధ్యలో నేను ఉంటాను, వీళ్ళ దగ్గరవి వాళ్ళ దగ్గర కలిపి నాకు ఇస్తుంటారనమాట. సో ఇవి వంకాయలు, వీటికి కూడా ఎటువంటి మెడిసిన్ లేకుండా వంకాయలు ఏంటంటే పండిస్తారనమాట. వంకాయలు ఏంటంటే అవి ఎక్కువ రోజులు వస్తాయండి. ఒక వంగ మొక్క వేసామంటే ఎక్కువ రోజులు వస్తాయి. నెక్స్ట్ టమాటాలు అయితే చాలా తొందరగానే కంప్లీట్ అయిపోతుంటాయి, కానీ మళ్ళీ వేస్తూ ఉంటారు. సో ఇంకా చూసారా, అంతే. ఎవరమైనా రైతు బిడ్డలు ఏంటంటే ఒక బుట్ట ఏదో తీసుకెళ్ళాలి అనిపించదు. ఏవైనా దొరుకుతాయో లేదో అనుకుని అలా నడుచుకొని వెళ్ళిపోతుంటాము. ఏవైనా అలాంటి పళ్ళు కాయలు ఏవైనా దొరికితే చీర కొంగులో పెట్టేసి తీసుకురావడం ఎక్కువగా అలవాటు. అక్కడ ఏంటంటే సారీ పాడైపోతుంది ఇలాంటివి ఏం చూడరు. ఓన్లీ మనకి నచ్చిన పంటని మనం వేసి అవి ఇంటికి తీసుకెళ్ళబోతున్నాము అనే ఫీలింగ్స్ మాత్రమే, అంటే అక్కడ ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. అది ఆ విధంగా అలా అనిపిస్తుంది అనమాట. సో అక్కడ ఏంటంటే చాలా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళాలి అని అనిపిస్తుంది. ఇక్కడ ఒక పెద్ద పూల మొక్క, అది ఎల్లో కలర్ పూలు పూస్తుంది. ఆ పేరైతే తెలియదులేండి. చాలా ఎక్కువ పూలు దేవుడికి పుష్కలంగా పెట్టి పూజలు చేసుకుంటారనమాట.
వీలు కాని రోజుల్లో పూజలు బ్రేక్ చేస్తారు. అన్ని రకాల పూల మొక్కలు ఉంటాయి, అన్ని రకాల పళ్ళు మొక్కలు ఉంటాయి. ఇంకా ఎప్పుడు ఏదో ఒకటి నాటుతూ ఉంటారు. నేను ఇంకా బీర విత్తనాలు కూడా చూపించాను కదా. బీర బెండ ఆమె పెట్టేసింది. బీర విత్తనాలు ఆమెకి పెట్టడం రావట్లేదన్నమాట. సో నేను పెడతా అని చెప్పాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అమ్మా నాన్నల వెనక అలా ఇంటి ముందు ఈ పూల మొక్కలను పెంచడం, ఈ విత్తనాలు పెట్టడం ఇవన్నీ చూస్తూ పెరిగామండి. అందరికీ అన్నీ ఇటువంటి పనులన్నీ చేయకపోయినా కూడా ఆటోమేటిక్గా వస్తాయి, అది చూసి చూసి అనమాట. సో ఇంకా నీట్గా పెట్టేశాను. పెట్టిన తర్వాత ఇంకా మంచిగా వస్తాయి. అంటే కొంతమంది చేత్తో పెడితే మంచిగా బాగా పెరుగుతాయి అంటారు కదా. సో ఇంకా నా చేత్తో పెట్టానంటే బాగానే అవుతాయి అని అంటుంటారనమాట. నీట్గా పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ అంటే ఈ పని నేను కూడా 10 ఇయర్స్ బ్యాక్ నుంచి అసలు నా పెళ్ళైన తర్వాత కూడా మేము కూడా నా ఇండివిజువల్గా ఒక ఆవును పెంచడం, స్వచ్ఛమైన పాలు, పెరుగు, నెయ్యి వీటి కోసమే నీట్గా భలే హ్యాపీగా చూసేదాన్ని. నాకు కష్టం అనిపించేది కాదు, ఇష్టమైన పని అని. సో అలా టైంపాస్గా పిల్లలు చిన్నవాళ్ళు, అత్తయ్య పేషెంట్, మాయగారు పేషెంట్స్, సో వాళ్ళని చూసుకుంటూ నాకంటూ ఒక హ్యాపీగా ఒక మైండ్ రిలీఫ్ కోసమని ఆ పని పెట్టుకునేదాన్ని. నెక్స్ట్ ఇంకా ఆకుకూరలు, కూరగాయలు అన్నీ పెంచాను. సో అప్పుడు అందరమీ ఉండేటప్పుడు, ఇంకా పిల్లలు హాస్టల్కి వెళ్ళిపోయిన తర్వాత మేము చాలా ఇద్దరమే ఉండేటప్పుడు ఇంక ఇవన్నీ బర్డెన్స్ వేస్ట్ అని చెప్పేసి అవి ఇంకా తగ్గించేసాను అనమాట. అంటే ఇన్కమ్ రాకపోయినా దాని వలన ఏంటంటే ఇంకా అవుట్ ఆఫ్ ఇంకా వేరే పనుల వైపు ప్లాన్ చేసుకొని వాటిని తగ్గించేసాను. ఆవుని ఏంటంటే అత్తయ్య సేవ వచ్చిన తర్వాత గోసేవను తగ్గించేసి అత్తయ్య సేవ వైపు పెట్టుకున్నాను. చాలా వీడియోస్లో షేర్ చేశానులేండి. సో ఇంకా మా మేనకోడలు తను కూడా పెడతాను, నాకు వచ్చి నేను పెడతా అంటుంది. అంత ఇష్టం అండి, అంతే. పిల్లలకి రథసప్తమి కదా సెలవులు, అందువలన ఇంకా ఈ మొక్కల్లో తిరుగుతూ పూలు కోసుకెళ్తారు, పళ్ళు కోసుకెళ్తారు, అన్నీ పిల్లలు కూడా వాటిని ఇష్టపడుతూ ఉంటారు. అంతేనండి. రైతులు మీ ఏంటంటే వాళ్ళ ఇది వేరే ఉంటుంది. ఒక మొక్క చూసినా, ఒక పువ్వు చూసినా, ఒక పండు చూసినా అది వాళ్ళు ఇష్టమైనవి ఏవో <laughs> పెద్ద పెద్ద ఏమైనా లగ్జరీ లైఫ్లో కాకుండా ఇలాంటి చిన్న చిన్న వాటికే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. తను ఏంటంటే నేను వంగ మొక్క తీసుకెళ్ళి ఆడుకుంటాను అని చెప్పి ఒక పిచ్చి మొక్క తీసుకెళ్తుంది. అందరమే బాగా నవ్వుతున్నాము, తనకు తెలియకుండానే తను పిచ్చి మొక్క తీసుకెళ్తుంది అని. ఏం ఇబ్బంది పడకుండా అలా మొక్కల్లో తిరుగుతారు మట్టిలో. కానీ చాలా మంచిదండి, చెప్పులు వేసుకోకుండా మట్టిలో తిరగడము చాలా మంచిదే. ఇంకా అయితే అక్కడ నేను నేను చెప్పులేసుకున్నాను. ఎందుకంటే నేను మామూలుగా అయితే బయటకు వచ్చేటప్పుడు ఇందులోకి వస్తాను అనుకోలేదు. అలా అమ్మ వచ్చి కూర్చుంది కదా, ఇంకా ఆమెకి ఇబ్బంది లేకుండా ఉండాలి, సరే నేను కూడా వస్తానని చెప్పేసి అలా కంటిన్యూ అవుతున్నాను అనమాట. ఇంకా అదే టైంలో మా మేనకోడలు వ్లాగ్ షూట్ చేస్తాను, నువ్వు వ్లాగ్లా చెయ్యు అత్త అని చెప్పింది. ఇదంతా కూడా నాకు ప్లాన్ లేకుండానే సడన్గానే ఐడియా వచ్చి ఇదంతా షేర్ చేస్తున్నాను అనమాట. ఇంట్లో వంట కంప్లీట్ అయ్యి బయట వచ్చానమాట. వెంటనే వచ్చేసరికి వీళ్ళు అమ్మ ఈ వర్కరు తిను వీళ్ళిద్దరూ వచ్చేసరికి ఇంకా తను అక్కడ ఉంది కదా అని చెప్పేసి నేను కూడా ఆమెకి ఎలా ఉంటుందో ఏంటో ఇంక ఇక్కడ ఇబ్బంది పడిపోతుందేమో అని చెప్పేసి నేను కూడా వచ్చి ఉన్నాను. సో ఇప్పుడైతే వాళ్ళంతా కూడా ఇక్కడ పనులన్నీ కంప్లీట్ చేసి వెళ్ళిపోతున్నారు. అమ్మ కూడా వెళ్ళిపోతుంది. ఇంకా మా మేనకోడలు నేను కాస్త ఉన్నాం. మేనకోడలు ఏంటంటే, నీకు ఇంతసేపు నీకు షూట్ చేశాను కదా, నువ్వు నాకు షూట్ చేయి, నేను ఇంకా ఇక్కడ పని చేస్తానంటే సరే అని. ఇంట్లో చాలా ఇంకా పని ఉందండి, అమ్మకి కొంచెం అన్నీ చేసి పెట్టాలి. ఇప్పుడు ఏమిటంటే కొర్రలు ఉప్మా చేస్తాను, అది అమ్మ కోసం ఎలా చేస్తాను ఏంటి అనేది ఇంకా ఇప్పుడైతే షేర్ చేస్తానన్నమాట. అమ్మ అలా ముచ్చట్లు పెడుతుంది. ముచ్చట్లు ఏంటంటే ఎక్కువసేపు నిల్చోలేదు, కొంచెం హెల్త్ బాగోదు కదా, జస్ట్ ఒక నిమిషం మాట్లాడి వెళ్ళిపోతుంటారు. పిన్నిలు వెళ్ళి మాట్లాడతారు, ఆమె పడుకుంటే ఇంట్లో కాసేపు మాట్లాడుకొని వస్తుంటారు. అయితే ఆల్రెడీ నేను పండక్కి వచ్చి వెళ్ళిపోయాను, మళ్ళీ రెండోసారి అనమాట. దగ్గర కాబట్టి దగ్గర దగ్గర వస్తుంటాను. చెల్లి వాళ్ళు వచ్చి ఉన్నారు ఇంకా, వాళ్ళైతే ఇంకా ఉన్నారు. కొంచెం లేటుగా వస్తుంటారు, లేటుగా వెళ్తుంటారు. నేనేంటంటే వస్తుంటాను వెళ్తుంటాను, దగ్గర కాబట్టి తప్పదండి. దగ్గర అయ్యేటప్పుడు కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. దూరంగా ఉండే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, వాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అమ్మా నాన్నలకి హెల్త్ బాగాలేనప్పుడు ఉంటే బాగుండు, మేము కూడా వెళ్తే బాగుండు అనిపిస్తుంటుంది. రాలేని పరిస్థితులు, చిన్న చిన్న పిల్లలు కాబట్టి ఇంకా ఇలా సమ్ ఇబ్బందులు అయితే ఉంటాయి. సో ఇప్పుడైతే నేను కొర్రల ఉప్మా చేస్తానని చెప్పాను కదా, కొర్రల ఉప్మా చేస్తున్నాను. నెయ్యి చూస్తుంటే అబ్బా మాటలు రావట్లేదండి. ఎంత ఇష్టం అంటే నేను ఇంక మాటల్లో చెప్పలేను, అంత ఇష్టం. ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి, ఇంకా స్మెల్ అనమాట, సూపర్గా ఉంటుంది. ఇంకా నోట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి ఆ నెయ్యిని చూస్తుంటే. ఎక్కువగా ఆ ఉప్మాలకి నేతితో పోపు పెట్టడము, అది అమ్మ రెసిపీస్ అయితే కంపల్సరీగా నెయ్యి పోపు. అందుకని ఇప్పుడైతే ఉప్మా కదా అని చెప్పేసి నెయ్యి పోపు పెట్టేస్తున్నాను. ఈ కొర్రల ఉప్మా కానీ సామలు అరికెలు ఇటువంటి ఏవైనా ఈ మిల్లెట్స్తోని ఉప్మా చేసేటప్పుడు నెయ్యి వేస్తే బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోనే క్యారెట్స్ అని, బీన్స్ అని, లేకపోతే ఇంకా ఆలు అయితే అమ్మ తినకూడదులేండి, కాజు ఇటువంటివన్నీ వేసి చేయొచ్చు. నేను ఆ రోజు మర్చిపోయాను, ఇంట్లో ఫాస్ట్ ఫాస్ట్గా వంటలు చేస్తున్నాను అనమాట, పనులన్నీ కంప్లీట్ చేస్తున్నాను. అందుకు నేను ఇంకా వాటిని అన్నిటిని స్కిప్ చేసేసాను. టమాటా వేసినా కూడా బాగుంటుంది, టమాటో కొత్తిమీర అన్నీ వేస్తే బాగుంటుంది. కానీ అమ్మకి దుంప జాతి అనేది అస్సలు పెట్టకూడదని చెప్పారు కాబట్టి దుంప అవాయిడ్ అనమాట. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఉప్మాలాగే కాకుండా ఓన్లీ సాల్ట్ వేసి రైస్లా కుక్ చేసి అందులో కర్రీస్ వేసుకోవచ్చు, అంటే కర్రీ వేసుకొని కలుపుకొని తినొచ్చు. రైస్లాగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అయితే కంపల్సరీగా 8 అవర్స్ ముందు నానబెట్టేసేయాలి. నానబెట్టేసి వెంటనే ముందు నానబెట్టేటప్పుడు వాటర్ని ఒక 2-3 టైమ్స్ బాగా కడిగి వంపేసి ఆ తర్వాత ఒక 6 to 8 glasses, నేను ఈరోజు 6 గ్లాసెస్ వాటర్ వేసాను. 6 గ్లాసెస్ వాటర్ వేసేసి నానబెట్టేసి ఉంచేయాలి. ఈ వాటర్తోనే మనం డైరెక్ట్గా పోపులో వేసేయాలన్నమాట. ఎందుకంటే వాటర్లోన కొన్ని పోషకాలు అనేవి పోతాయని చెప్పేసి నానబెట్టిన తరువాత కడగడం కాకుండా ముందు కడిగేసి ఆ తర్వాత వాటర్ అనేవి అందులో ఉంచేసి అప్పుడు ఇంకా ఇలా చేయాలన్నమాట. సో అలా చేస్తే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ బాగా ఉడకాలి, బాగా ఉడికితేనే ఇది కొంచెం డైజెషన్ అవ్వడం కష్టం అని చెప్పేసి బాగా ఉడికితేనే బాగుంటుంది అని కొంచెం అమ్మ ఇష్టంగా తినే రెసిపీస్లో ఇదొకటి. చాలా చప్పగా చేయాలండి, అందుకని లైట్గా నెయ్యి వేసి చప్పగా చేశాను. 3 o'clock 4 o'clock మధ్యలో ఇటువంటివి ఏమైనా కొంచెం తింటుంది, చాలా తక్కువ. ఇంకా అది కూడా ఈ మధ్య డైజెషన్ అవ్వట్లేదు, చాలా ఇబ్బంది పడుతుంది. కానీ తప్పదు ఆమె, ఇంకా మరి మేమేం చేస్తాం, మా ప్రయత్నాలు అయితే మేము చేస్తున్నాము అంతవరకు, ఇంకంతకు మించి ఇంకేం చేయలేము కదా. చెల్లి కూతురు ఇంకా హాయ్ చెప్పమంటే వెంటనే హాయ్ చెప్పేస్తుంది, అలుగుతుంది డాబా పైకి ఎక్కనివ్వట్లేదని చెప్పేసి. ఇంకా నైట్ మధ్యాహ్నం అంటే 3 తర్వాత 4 o'clockకి స్టార్ట్ చేశాను నైట్ డిన్నర్కి అనమాట. డిన్నర్ కంప్లీట్ చేసేసి డిన్నర్ కూడా నేను కొంచెం పట్టుకొని వెళ్ళిపోతే అక్కడ మా ఇంటి దగ్గర నేను ఫ్రీగా ఇంకా నైట్ 8 o'clock 7 o'clock వెళ్ళినా ఇబ్బంది ఉండదని చెప్పేసి ఇక్కడి నుంచి లంచ్ డిన్నర్ తీసుకొని వెళ్ళిపోతాను. చపాతీ కర్రీ ఏదో తీసుకెళ్ళిపోతే సరిపోతుందనమాట. సో అందుకనే బీరకాయలు కట్ చేస్తున్నానండి. ఏదో ఒక పనండి, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, కూర్చుంటాము, కాసేపు ముచ్చట్లు పెడతాము, లేదంటే ఇంట్లోకి అంటే తిరుగుతాము, ఇలా ఉండదు. నీట్గా హ్యాపీగా చక్కగా ఇంట్లో వాళ్ళందరికీ హెల్ప్ చేస్తూ పనులు చేస్తూ, మేనకోడలు ఉన్నారు కదా వాళ్ళకి తినిపిస్తూ ఆటలు ఆడిపిస్తూ వాళ్ళకి హోంవర్క్స్ చేపిస్తూ అలా ఇష్టం అంతే. ఇంకా బద్ధకంగా ఉండడం అస్సలు నచ్చదు. చాలా యాక్టివ్గా అన్ని పనులు, ఇంట్లో వాళ్ళ పనులన్నీ కూడా కాస్త హెల్ప్ చేయాలనిపిస్తుంది. వాళ్ళు కూడా అందుకే అత్త ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు తినిపిస్తుంది, ఎప్పుడు హోంవర్క్స్ చెప్పిస్తుంది అని బాగా ఎదురు చూస్తారు. నేనే కాదండి, అక్కలు ఎవ్వరు వచ్చినా అలానే చూస్తారనమాట. వాళ్ళు కూడా బాగా ఇష్టపడతారు. వెళ్ళిన వెంటనే ఇంకా ఇంట్లో వంటగదిలోకి వెళ్ళిపోయి వంటలు చేస్తూ వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకుంటూ అలా ఉంటాము. ఇక్కడైతే ఈరోజు నేను ముగ్గు వేస్తుంటే బిఫోర్ మ్యారేజ్కి ఎన్ని ముగ్గులు వేసేదాన్ని అనేది గుర్తుకొచ్చింది. వాకిట్లు అన్ని వాకిట్లో కూడా 4 వాకిట్లలో కూడా ముగ్గులు వేసేదాన్ని. ఎంత ఇష్టంగా వేసేదాన్నో చెప్పలేనండి. జనవరి 1 వచ్చినా, ఇంక సంక్రాంతి పండుగలు వచ్చినా తొందరగా డిన్నర్ చేసేసి నైట్ 11, 12 వరకు అన్ని రకాల ముగ్గులు వేసేదాన్ని. ముందుగా మంచిగా సెలెక్ట్ చాలా ముగ్గులు వచ్చేవి. ఒక బుక్కే పెట్టుకొని ఆ బుక్లో ప్రిపేర్ అయ్యి, అప్పుడు పేపర్స్ వచ్చేవి కదా, ఆ పేపర్లోన ముగ్గు ఒకటి ఇచ్చేవారు కదా, ఆ ముగ్గులన్నీ నేర్చుకొని ఒక బుక్లో పెట్టేసుకొని ఆ బుక్లోనివి వేస్తూ ఉండేవాళ్ళమి. ఇప్పుడులాగా ఫోన్లు అవి లేవు కదండి. వరుస ముగ్గులు వేసేదాన్ని. ఇక్కడ ఏంటంటే సంపంగి మొక్క, చిన్నప్పుడు కూడా ఒక సంపంగి మొక్క ఉండేది, అది తీసేశారు, పాములు వచ్చేస్తున్నాయి ఇంటికి దగ్గరగా ఉందని. మళ్ళీ ఇప్పుడు ఇది ఇంటికి దూరంగా వేశారు. ఎన్ని మొగ్గలు అండి, భలే మొగ్గలు. పూలైతే పైనుంచి కింద పడిపోతున్నాయి, కానీ ఎవరు పెట్టుకోరు. అలా అన్ని రకాల మొక్కల్ని వేయడం ఇష్టపడతారు అంతే. ఇంకా అవి అలా ఉంటాయన్నమాట ఆ పూలన్నీ. బంతి పూలు అయితే స్వాములకి ఇస్తారు, చామంతి పూలు అయితే దేవుడి మెడలో వేస్తుంటారు. ఇంకెలా. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అయితే ఇదే. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ వస్తాను.